Hi friends, welcome to my channel మా ఇంటి రుచులు. ఇప్పుడు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బూడిద గుమ్మడికాయ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చిన్న బూడిద గుమ్మడికాయ ఒకటి తీసుకున్నానండి. దీన్ని నాలుగు ముక్కలుగా చేసుకొని ఒక ముక్కను juice కోసం తీసుకున్నాను. బూడిద గుమ్మడికాయ ముక్కను, కీరా దోసకాయని, ఉసిరికాయని, అల్లంని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్నామండి. దీన్ని ఇప్పుడు వడగట్టుకుంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బూడిద గుమ్మడికాయని రోజు పరగడుపున తీసుకోవడం మూలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. దీని మూలన బరువు తగ్గుతారు, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఎసిడిటీ తగ్గుతుంది, రక్తహీనత తగ్గుతుందండి. రక్తంలో చక్కెర స్థాయిని కూడా నియంత్రణ చేస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ బూడిద గుమ్మడికాయ రోజు జ్యూస్ని మీరు కూడా తయారు చేసుకొని ఆరోగ్యాన్ని పెంచుకుంటారని కోరుకుంటాను. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. Thank you.